ఇరాన్ - ఇజ్రాయెల్ యుద్ధంపై ట్రంప్ కీలక ప్రకటన చేశారు. ఇరు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధం ముగిసిందంటూ పోస్టులో తెలిపారు ట్రంప్. సీజ్ ఫైర్ కు ఇరు దేశాలు అంగీకరించాయని అన్నారు అమెరికా అధ్యక్షుడు. ఇరవై నాలుగు గంటల్లో సీజ్ ఫైర్ అమల్లోకి వస్తుందన్న ట్రంప్ ఇది పన్నెండు రోజుల యుద్ధానికి ముగింపన్నారు.
الإيرانية. يا رب لطفك يا رب. واضح انه هذه المعركة فوقنا، الصواريخ الإيرانية.
هاي قطعة في البيت، صاروخ تو طايح. حلو حلو.
Live من الدوحة. الله يا الله.
మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. అమెరికా సైనిక స్థావరాలు లక్ష్యంగా ఇరాన్ దాడులు చేసింది. ఖతార్ దోహాలోని అల్ ఉదీద్ వైమానిక స్థావరంపై మొత్తం పది బాలిస్టిక్ మిస్సైళ్లను ప్రయోగించింది ఇరాన్. దీంతో భారీ పేలుళ్లు జరిగినట్లు తెలుస్తోంది. దీంతో ఖతార్ తన గగనతలాన్ని తాత్కాలికంగా మూసివేసింది. అలాగే ఇరాక్లోని అమెరికా వైమానిక స్థావరంపైన క్షిపణులు ప్రయోగించింది ఇరాన్. దీంతో సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాల్సిందిగా ఇరాక్, ఖతార్లోని తమ పౌరులకు అమెరికా సూచించింది. సిరియాలోని అమెరికా ఎయిర్ బేస్ అప్రమత్తమైంది. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపింది. ఖతార్, ఇరాక్లోని ఉంటున్న భారతీయులకు కూడా మన దేశం అడ్వైజరీ జారీ చేసింది. ఇళ్ల నుంచి బయటకి రావద్దంటూ సూచించింది.
هاي قطعة في البيت، صاروخ تو طايح. حلو. طيحناه هني طبعا، عرفت علي أول ما جاء.
ఇరాన్లోని అణుస్థావరాలపై దాడి చేయడం ద్వారా ఇరాన్ - ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న యుద్ధంలోకి అమెరికా ఎంట్రీ ఇచ్చింది. దీనికి ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించింది ఇరాన్. అమెరికా సైనిక స్థావరాలతో పాటు ఆ దేశ పౌరులు లక్ష్యంగా దాడులు చేస్తామని స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే ఖతార్, ఇరాక్లోని అమెరికా వైమానిక స్థావరాలపై దాడి చేసింది ఇరాన్.
Live من الدوحة. الله يا الله.
هاي قطعة في البيت، صاروخ تو طايح.
Live من الدوحة. يا الله.